Welcome back to our channel Pallavi home made vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కదా, ఇక్కడైతే ఫుల్గా వర్షం పడుతుంది tenaliలో. అసలు చూడండి ఎట్ట నిండిపోయినాయి పొలాలు కూడా. బ్యాక్ కెమెరాతో చూపిస్తా చూడండి, ఎంత పెద్ద వాన, ఇంకా తుప్పర పడతానే ఉంది. మా ఊర్లో కూడా వర్షం పడతానే ఉందంట. పొలాల్లో వాటర్ వచ్చేసి నిండిపోయినాయి. అలా మా ఊరు వెళ్ళిపోతాను కదండి. అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ కరివేపాకు ఉంది కదా, అదైతే కోసుకుంటున్నాను. పెద్ద చెట్టు చూపిస్తా ఉండండి ఒకసారి. ఇదిగోండి, ఒక పెద్ద చెట్టు అయితే కొమ్మలు కొమ్మలు నరికేస్తారు. ఆ సైడ్ కూడా ఉంది. ఇదంతా కొంచెం కోసుకుంటే ఒక వన్ మంత్ దాకా ఫ్రిడ్జ్లో వస్తాగా సరిపోతుంది. ఈ కొమ్మ వరకు అయితే సరిపోయిద్ది నాకు. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇదిగోండి ఎంత కోసుకున్నానో చూడండి. ఇంకా కోసానులేండి, కవర్లో పెట్టాను. ఇదైతే బాగా స్మెల్ వస్తుంది. ఇదే నాకు చాలా రోజుల వరకు వస్తుంది. మధ్యలో ఇంకా ఒకసారి రెండుసార్లు వస్తాగా, అప్పుడైతే ఇంకా కోసుకెళ్తాను. బాగుంది కదా. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వెళ్ళిపోతున్నామండి. మా అమ్మ అయితే ఏడవట్లేదు అసలు చూడండి, వెళ్ళిపోండి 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 అంటుంది. మా గోళ్ళు తట్టుకోలేక, మా పిల్లల గోళ్ళు తట్టుకోలేక. అదేం కాదులేండి, మళ్ళీ రావాలి కదా మేము, నాలుగు రోజులు ఆగి వచ్చేయాలిగా, అందుకని చెప్పేసి.
పెళ్ళేం కన్ఫర్మ్ అవ్వాలా?
పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు అదిగోండి, నోరు మీ నిజం అనుకుంటారు.
పెళ్లి క్యాన్సిల్, పెళ్లి క్యాన్సిల్. అబ్బాయి నచ్చలేదంట వాళ్ళకి.
మేమైతే ఇక బయలుదేరుతున్నాము. ఇక్కడైతే వాన ఇప్పుడే తగ్గినట్టుంది అనిపిస్తుంది కానీ తగ్గట్లా. మేమైతే ఇప్పుడేనండి ఇంటికి వచ్చాం. టైం ఏమో రెండున్నర అయింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చాం. బ్యాగ్ అదిగోండి, ఓపెన్ కూడా చేయలేదు. తినే వచ్చాం. లేక కాసేపు రెస్ట్ తీసుకుంటే జర్నీ చేసాం కదా. నేనైతే ఫ్లిప్కార్ట్లో మైక్ ఒకటి బుక్ చేశానండి, నిన్న వచ్చిందంట.
ఇవాళ చాలా పవర్ఫుల్గా ఉన్నాడు. అయితే నేను అనుకుంటున్నాను ఇవాళే ఆ రాక్షసు బిడ్డ పుడతాడేమో అని అనుకుంటున్నాను.
నేను ఊర్లో లేనుగా.
రాని బయటికి రాని,
ఆగండి ఆగండి,
ఏంటిది మా?
వచ్చిన వెంటనే వాడిని చంపేయాలి.
ఇక్కడ వీడియో తీస్తున్నాను కదా.
బతికే హక్కు లేదు.
ఏంటిది మాది?
కొద్దిసేపట్లో ఆ గుహ నుండి పసిపిల్ల ఏడుపు వినిపిస్తుంది.
అయ్యో
గ్రామస్తులంతా హతాశులవుతారు.
సోదరులారా, విన్నారా?
ఓగు పీకేసేసింది.
లోపల నుంచి ఏదో పిల్లాడి శబ్దం వినిపిస్తుంది. నేను అనుకుంటున్నాను ఆ రాక్షసి.
ఇవైతే వచ్చినాయి అండి.
దీంట్లో లాస్ట్ చూపిస్తారా?
ఇవి ఎలా సెట్ చేసుకోవాలో నాకు తెలీదు, చూసి చూ సెట్ చేసుకుంటా.
దేవుళ్ళు ఉన్నారు.
నా వాయిస్ స్లోగా వినబడుతుందంట, అందుకని చెప్పేసి నేను బుక్ చేసుకున్నాను.
ముఖ్యంగా అబ్బాయిలండి రియల్ జరిగిన ఒక స్టోరీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
పర్లా బాగానే ఉంది. నేను ఇంట్లో లేకపోయేసరికి only one day one day లేకపోయేసరికి ఇల్లు చూడండి ఎట్టుందో. నేను వెళ్ళేటప్పుడు అన్నీ తుడిచేసుకొని శుభ్రం చేసుకొని వెళ్ళా.
అమ్మా
ఎట్టుందో చూడండి అసలు.
అమ్మా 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 అమ్మా
మొన్న ఫుల్గా వర్షం పడింది కదండి రాత్రల్లా, బాగుంది. అయితే ఇవన్నీ శుభ్రం చేసేసుకుంటా ఇప్పుడు. ఇప్పుడు చదురుకున్నాను, ఎంత నీట్గా ఉందో చూడండి, ఇందాక ఎలా ఉందో.
బాబు, నేను ఒక దాని గురించి ఆలోచించాను.
పొద్దున అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి కరివేపాకు తెచ్చుకున్నాక ఇక అది డబ్బాలో స్టోర్ చేసుకుంటాను.
అందులో చాలా ప్రమాదం ఉంది. ఇదంతా ఎలా చేయగలరు? అవన్నీ నువ్వు నాకు వదిలే బాబు.
అమ్మ నేను కూడా
దేని నిండా పైనే వస్తుంది.
ఇవాళ నేను దాన్ని బ్రతికుండగానే కాల్చేస్తాను.
అమ్మ నేను కూడా చేస్తానమ్మా.
ఆ రెండు తుపాకీలతో దాన్ని కాల్చి
వెళ్ళండి,
సరే మా.
బూడిద చేసేస్తాను.
పిల్లలుంటే ఇలా హెల్ప్ చేస్తారన్నమాట.
కానీ దాన్ని మాత్రం వదిలిపెట్టను.
స్కూల్కి వెళ్ళిపోతే నేను ఒక్కదాన్నే చేసుకోవాలి.
సాయంత్రమైంది. చీకటి పడింది. ఇవాళ.
అండి రాత్రి నుంచి వీడియో తీయడం అయితే అవ్వలేదు. రాత్రి నుంచి నాకు జ్వరము, కోల్డ్, ఇక అందుకని చెప్పి ఫోన్ కూడా పట్టుకోలేదు. ఇప్పుడైతే పాపను స్కూల్కి పంపాలి కదా, అందుకని ఓపిక తెచ్చుకొని రెడీ చేసి టిఫిన్ కూడా బయటే తెప్పించానండి. తింటాను అనుకోండి. టైం ఏమో ఎనిమిదిన్నర దాటిపోయింది. ఇంకా పాపను పంపించేస్తే మెల్లిగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఆగాను. నేనైతే ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, subscribe అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.